వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన 17, 18 శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. భావ ప్రకటన మనిషి ప్రత్యేకతను, ఆరోగ్య స్థితిని తెలియజేస్తుందని చెప్పవచ్చు. భావోద్వేగాలకు మనసే కారణం. మానవుల పతనానికి అతి తెలివి, అతి విశ్వాసం, అతి బలం, అతిలోక సౌందర్యం లాంటివి కారణాలు కావచ్చు. భారత రామాయణాలను, మిగిలిన పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత మొదలైనవన్నీ జరిగినవే రాశారు. ఒంటి నిండా కాషాయాలు ధరించి, మెడ నిండా రుద్రాక్షమాలలు ధరించినా అలాంటి వారికి సరైన పాండిత్యం, జ్ఞానం లేనప్పుడు సంతోషం, ఆనందం కలగదు.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 9వ భాగము 17 మరియు 18 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నిత్యచిత్త భావోద్వేగ నియంత్రణౌషధ సమాన దివ్యమంత్ర ప్రబోధిని శ్రీకాళీ దురాచారాచరణ దుర్జన సాంగత్యాభిలాషాసుర దుర్బుద్ధి నిర్మూలనకారిణి బహువిధ పతనకారణ బాహ్య సౌందర్యాతీతాంతఃకరణ శుద్ధ్యానంద ప్రదాత్రి పూర్వ సప్త జన్మాచరిత సంపూర్ణ కార్యదృశ్య సందర్శనామిత భాగ్యప్రదే కాళీ. మానవుల మనస్సుల్లో ఎల్లప్పుడూ కదలాడే భావాలకు అనుగుణంగానే వారి జీవితాలు రూపుదిద్దుకుంటాయి. దైనందిన కార్యక్రమాలు చేసేటప్పుడు మనసులోని భావాల యొక్క విశిష్టత ఎంతగానో ఉంటుంది. వీధిలోనికి వెళ్ళి ఎలాంటి భావప్రకటన చేయకుండా నిల్చొని దిక్కులు చూస్తుంటే చూసేవారికి అతను పిచ్చివాడో లేక దొంగతనాలకు వచ్చి అనువైన చోటు కోసం వెతుకుతున్నాడో అని అనుమానం వస్తుంది. భావ ప్రకటన మనిషి యొక్క ప్రత్యేకతను, ఆరోగ్య స్థితిని తెలియజేస్తుందని చెప్పుకోవచ్చు.
ఆరోగ్య స్థితి అంటే శారీరక మానసిక సమతుల్యమైన పరిస్థితి. కొంతమంది శారీరకంగా ఆరోగ్యంగా ఎంతో దృఢంగా ఉంటారు. వారికి ఎలాంటి రోగబాధలు ఉండవు. కానీ మాట్లాడటం మొదలయ్యేసరికి తనను పలకరించిన వారి మీద కోపం, ఎదురు ప్రశ్న వేసినందుకు ఉద్రేకం, బాగున్నారా అని అడిగినందుకు కోపంతో ఊగిపోతూ ఎదుటివారిని కొట్టినంత పని చేస్తారు. కోపోద్రేకాలను ఆపుకోలేక వారు వెళ్ళిపోయిన తరువాత కూడా చాలాసేపు వారిని భయంకరంగా తోలనాడుతూ ఉంటారు. అంటే ఎదుటివారు మంచి మాటలు మాట్లాడినా వీరికి వ్యతిరేకంగానే అర్థమవుతాయేమో. బాగున్నారా అంటే ఏం రోగం వచ్చి మంచాన పడ్డట్టు ఎవరైనా చెప్పారా? కంటికి కనిపించటం లేదా ఎలా ఉన్నానో? నాకు రోగం వస్తే చూడాలని ఉందా అంటూ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతూ వివాదాలను పెంచుతారు. అలా కాక దేవుడి దయ వల్ల బాగానే ఉన్నానండి అంటే ఇద్దరికీ ఎంతో హాయిగా ఉంటుంది. దానికి కారణం తనలోని భావాల వలన కలిగే కోపాలను, ఉద్రేకాలను తామే స్వయంగా నియంత్రించుకోగలిగిన శక్తి వారిలో ఉండదు. ఎవరైనా ఏమండి మీకు చాలా కోపం, అందుకే మీతో మాట్లాడాలంటే భయంగా ఉంటుంది అని అంటే, అవునండి నాకు తెలుసు, నా కోపం నన్ను అందరికీ దూరంగా పెడుతుంది, దాన్ని ఆపుకోలేకపోతున్నాను, మందులు కూడా వాడుతున్నాను, కానీ ప్రయోజనం కనిపించటం లేదు అంటూ వాపోతూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు తరచూ అందరికీ అనుభవమే కావచ్చు. ఇటువంటి భావోద్వేగాలకు మనసే కారణం. ఎవరినో ఏదో అనేయటం, తిట్టేయటం, ఇతరుల గురించి నలుగురిలో ఆవేశపూరితంగా చెడుగా మాట్లాడటం వలన వారికి తాత్కాలికమైన మనసులో రేగే కల్లోలం తగ్గిపోయి శాంతించవచ్చు. అవతలి వారికి నిప్పు పెట్టడానికి మనం వెలిగించిన అగ్గిపుల్ల ఆ తరువాత మనం ఆర్పివేసిన అది పెట్టిన నిప్పు ఆరిపోదు. చివరకు నిప్పు పెట్టిన వారిని కూడా దహించవచ్చు. తన కోపమే తన శత్రువు అన్నట్లుగా భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోతే చివరకు వారికే ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగితే మనసు మంచి చెడు అనే విచక్షణను పాటిస్తుంది. విచక్షణ లేని మనసు కల్లోలంగా ఉండే సముద్రంలో పడవ లాంటిది. అలల తాకిడికి మనసు అనే పడవ స్థిమితంగా నిలబడక గంతులేస్తూ ఉంటుంది. అలాంటి స్థితిలో పడవ సరంగు లంగరును ఇసుకలో దింపి నావను నియంత్రిస్తాడు. అలాగే తరచూ భావోద్వేగాలతో సతమతమయ్యే మనసు కూడా శ్రీ కాళీమాత అమ్మవారి మీదకు మళ్లించాలి. అంతకు మించి ఎలాంటి మందులు, ఔషధాలు మానవులలోని భావోద్వేగాలను అదుపులో పెట్టగలిగే సమర్థత కలిగి ఉండకపోవచ్చు.
శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులైన వారికి వారిలోని కోపాలను, ఉద్రేకాలను, భావాలలోని ఉద్వేగాలను సమతుల్యంగా, సమర్థంగా నియంత్రించుకోగల దివ్య ఔషధ సమానమైన మంత్రాన్ని ప్రబోధిస్తుంది. ఆ మంత్ర పఠనం వలన వారు ఎప్పటికీ తమలోని భావోద్వేగాలను అదుపులో పెట్టుకోగలుగుతారు అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. దేవతలు, రాక్షసులు అనేవారు మానవుల్లో కూడా ఉంటారు. దేవలోకంలోని దేవతల వలె, రాక్షసలోకంలోని రాక్షసుల వలె మానవులలో ఉండేవారిని దేవతలుగా, రాక్షసులుగా గుర్తించటం వీలు కాదు. మానవుల ప్రవృత్తిని బట్టి వేషధారణ కనిపించదు. అత్యంత కిరాతకుడు కూడా చక్కగా తెల్లని మెరిసిపోయే వస్త్రధారణలో అందరి మధ్య తిరుగుతూ తమలోని రాక్షసుణ్ణి బయటకు కనిపించకుండా జాగ్రత్త పడతారు. వీరికి ఎల్లప్పుడూ సమాజంలో చెడ్డ పనులు చేయటం అంటేనే ఉత్సాహం కలుగుతుంది. వీరి మాటల వలన, చేష్టల వలన ఎప్పుడూ ఎవరో ఒకరిని బాధిస్తూ ఉంటారు. అలా చేయటం డబ్బు సంపాదన కోసం కావచ్చు, తమ స్వార్థపూరితమైన పనుల కోసం లేదా సరదా కోసం కావచ్చు. అదేమంటే మేమంతే అంటారు. ఇలాంటి వారు సమాజానికి అభివృద్ధి నిరోధకులుగా ప్రతి పనికి అడ్డుపడుతూ ఉంటారు. వీరు ఇలా చేయటమే కాక ఇలాంటి లక్షణాలు ఉన్నవారితోనే స్నేహాన్ని చేస్తూ ఉంటారు. ఒక కాకి కాకుల గుంపులోనే చేరుతుంది, ఒక కోకిల కోయిలల గుంపుతోనే స్నేహం కనబడుతుంది అన్నట్లుగా రాక్షస గుణాలు ఉన్నవారు సహజంగా రాక్షస సమూహంతోనే జతకడతారు. అప్పుడే వారి అందరి దుష్ట లక్షణాలు ఏకమై హింసాత్మక చర్యలు చేయటానికి అనువుగా ఉంటుంది. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ వాటిని కార్యాచరణలో పెట్టాలని తహతహలాడుతూ ఉంటారు. వీటినే వీరు కోరుకుంటారు. ప్రతి అంశాన్ని, విషయాన్ని దుర్బుద్ధితోనే చేస్తూ ఉంటారు. ఈ విధమైన వ్యక్తులు మనస్సాక్షి అనేది లేక క్రూరాతి క్రూరంగా ప్రవర్తిస్తుంటారు. దయ, జాలి అనే పదాలు వీరికి తెలియవు. మార్పు చెందే గుణం, పశ్చాత్తాపం అనే విషయాలు వీరి జీవితాలలో కనిపించవు. అసాధ్యం అనేది మానవులలో కనిపిస్తుందేమో కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగిన శక్తి రూపిణి శ్రీ కాళీమాత అమ్మవారికి వర్తించదు. ఎంతటి కఠినాత్ముడైనా దుష్టజనులతో స్నేహాన్ని అభిలషిస్తూ రాక్షసుల వలె ప్రవృత్తిని అలవరుచుకున్న వారైనా శ్రీ కాళీమాత అమ్మవారి పాదాల చెంత చేరి ఒక్కసారి నమస్కరిస్తే ఆ తల్లి వారిని పరమ సద్గుణ సంపన్నులుగా చేసి వారిలోని దుర్గుణాలు అన్నింటినీ నిర్మూలిస్తుంది.
మానవులు పతనం చెందటానికి ముఖ్యమైనవి అతి తెలివి, అతి విశ్వాసం, అతి బలం, అతిలోక సౌందర్యం లాంటివి కారణాలు కావచ్చు. ఏదైనా అవసరానికి మించి ఉండటం వలన మానవునికి గర్వం, అహంకారం మొదలైనవి ప్రాప్తిస్తాయని చెప్పుకోవచ్చు. నా అందానికి తిరుగులేదు, నా బలానికి సాటి ఎవరూ రారు, తెలివిలో జ్ఞానములో నన్ను ఓడించగలవారు ఇంతవరకు లేరు, ఇలాంటి ఆలోచనల వలన గర్వం, అహంకారం మొదలైన సూచనలు కనిపిస్తాయి. అందం విషయానికి వస్తే అది శాశ్వతమైనది కాదు. వయసు పెరిగే కొద్దీ శారీరక మార్పులు జరుగుతూ శారీరక అందంలో కూడా మార్పులు వస్తాయి. పరువపు ఛాయలు ఉన్నంతకాలమే శారీరక బిగువు సరిగా ఉండి అందంగా ఉన్నట్లు తెలుస్తుంది. బాహ్య సౌందర్యం అశాశ్వతమైనది. సంవత్సరంలో వచ్చే ఋతువుల వలనే అందం కూడా కొంతకాలం ఉండి కనుమరుగైపోతుంది. అందం ఉన్నప్పుడు ఆకర్షింపబడటం అనేది ప్రకృతి సహజం. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎంతటి సౌందర్య రాశులైనా ఆ రాశి కరిగిపోక తప్పదు. దేన్ని చూసుకుని ఎగిరెగిరి పడతారో అది పోయిన తరువాత బాధలకు గురి అవుతారు. ఆ బాధలు వారి పతనానికి దారితీయవచ్చు. అందువలన ఎన్నటికీ కరిగిపోని సౌందర్య రాశులను ధనరాశుల వలె సొంతం చేసుకోవాలి. అదే మానసిక సౌందర్యం. అలాంటి సౌందర్యం జీవితకాలం ఉంటుంది. జీవితం తరువాత కూడా ప్రజల మనసులో మెదలుతూ ఉంటుంది. ఒక అద్భుతమైన పాటనో, సంగీతాన్నో, ప్రవచనాన్నో, అద్భుతమైన చిత్రాన్నో, శిల్పాన్నో, మరేదైనా కళాకృతినో దర్శించినప్పుడు వాటిని రూపుదిద్దిన వారిని గురించి తెలుసుకోము, లేదా ఎవరో గాని చాలా బాగా ఉన్నవి అంటారు. ఆ కవో, రచయితో, చిత్రకారుడో, కళాకారుడో వారి గురించి తెలియకపోయినా వీక్షకులు వారిని ఆరాధనా భావంతోనే చూస్తారు. నిజంగా అలాంటి కళాకారులు కురూపులుగా కనిపించినా ప్రేక్షకులు వారిని ఆదరిస్తారు. ఇదే దేహ సౌందర్యానికి అతీతంగా కనిపించే సౌందర్యం. ఒకరిలో ఉండే ఈ ఆత్మ సౌందర్యాన్ని ఇతరులు గుర్తించగలిగినప్పుడు ఆ అందం ఇనుమడిస్తుంది, అందరి చేత ఆకర్షింపబడుతుంది. ఇది శాశ్వతమైనది, చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఇది బాహ్య సౌందర్యానికి అతీతమైన అంతఃకరణ శుద్ధి ద్వారానే లభిస్తుంది. సాధన వలన కొన్ని మాత్రమే సమకూరుతాయి. కానీ శ్రీ కాళీమాతను నిష్ఠగా అర్చించి పూజించే వారికి ఆ తల్లి అంతఃకరణ శుద్ధి వలన కలిగే అద్భుతమైన ఆనందానుభూతులను ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
మానవ జన్మ గత జన్మల పాపపుణ్యాల సమాహారంగా పెద్దలు చెబుతారు. పుట్టిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు ఏమి జరిగిందో ఎవరికి వారికి మాత్రమే తెలుస్తుంది, కానీ ఎదుటి వారికి మనకు తెలియదు. అది అసాధ్యం. కొన్ని ప్రత్యేకమైన సాధన ఉపాసన పద్ధతుల ద్వారా సృష్టి రహస్యాలను, కాలచక్ర మర్మాలను తెలుసుకోవచ్చని అనుభవజ్ఞులైన వారు చెబుతూ ఉంటారు. కాలచక్రంలో ప్రతి జీవి యొక్క పూర్వపు జన్మల విశేషాలు, వర్తమాన జన్మల యొక్క వివరాలు అన్నీ నిక్షిప్తమై ఉంటాయట. అంటే ఒక ఉద్యోగస్తుడు ఇప్పుడు చేస్తున్న కార్యాలయానికి ముందు ఏ ఏ ఊర్లలో ఎంతకాలం ఉన్నాడు, ఆ ప్రదేశాలలో అతని ఉద్యోగానికి సంబంధించిన వివరాలేమిటి అనే విషయాలన్నీ వారి ప్రధాన కార్యాలయాల్లో వివరంగా వ్రాసి ఉన్నట్లుగా అనుకోవచ్చు. ఆ వివరాలు ఆ ఉద్యోగస్తునికి తప్ప మిగతా ఉద్యోగులకు తెలిసే అవకాశం ఉండదు. తెలుసుకోవాలంటే వారి పద్ధతులను అనుసరించి ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా కాలచక్రంలోని మర్మాలు తెలుసుకోవటానికి కాలానికి అధిదేవత మరియు కాలచక్ర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత అమ్మవారిని కఠోరమైన ఉపాసనా విధానాల వల్ల ఆ తల్లిని సంతృప్తి చెందిస్తే ఆమె సంతసించి కాలచక్ర రహస్యాలను అవసరమైనంత వరకు తెలుసుకోగల దివ్య శక్తిని భక్తులకు ప్రసాదిస్తుంది. అప్పుడు గతించిన 7 జన్మలలోని ఆ వ్యక్తుల యొక్క వివరాలను దృశ్య రూపంలో కంటికి కనిపించే విధంగా దర్శించగలిగే అద్భుత భాగ్యాన్ని శ్రీ కాళీమాత అమ్మవారు ప్రసాదిస్తారని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు తమ అనుభవపూర్వకమైన విషయాలను ఈ శ్లోకములో వివరించారు. భూతవర్తమానకాల ఋషివరాచార్యాచరితానేక దృశ్య దర్శన ప్రాప్తిప్రదే పూర్వకాల దేవతాచరిత లోక కళ్యాణ బృహత్ కార్యదర్శన ప్రబోధ శక్తి ప్రదే బాహ్యాడంబరానేక వేషభూషణాతీతాంతరాత్మానంద కారణాధ్యాత్మ విద్యాప్రదే పంచవింశతి వర్ష లౌకిక విద్యాభ్యాసాదిక పరిపూర్ణాధ్యాత్మిక శక్తి ప్రదాత్రి. పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ భారతం వంటి మహాకావ్యాలు వేల లక్షల సంవత్సరాల క్రితం జరిగాయని, అవి అభూత కల్పనలు కావని విశ్వాసం. వాటిని మహాజ్ఞానులు, మహారుషులైన వారు రచించి పరంపరానుగతంగా మానవజాతికి అందే ఏర్పాటు కావించారు. వాటిని మరచిపోకుండా ఆ కాలంలో జరిగిన వాటిని కొన్ని ఘట్టాల రూపంలో నాటకాలుగాను, హరికథలు, బుర్రకథలు, వివిధ రకాల జానపద పద్ధతులను అనుసరించి ప్రదర్శనలు చేస్తూ చదువుకున్న వారికి, చదువు రాని వారికి కూడా అర్థమయ్యే రీతిలో ఈనాటికి కూడా అందిస్తూ వస్తున్నారు.
ఆ రోజులలోని నిజమైన పాత్రలను అనుసరిస్తూ ఆ కాలాన్ని బట్టి ఆ ధర్మాలను జారవిడవకుండా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించి ఉంటారు మొదలైన వేషభాషలను పూర్వకాలాలకు, యుగాలకు అనుగుణమైన రీతిలో అలంకరణలు అనుకరిస్తూ అప్పటి వాతావరణాన్ని ప్రతిబింబించే విధంగా వేషధారణలను రూపొందించి ప్రదర్శించటం వలన జన హృదయాలలో ఇప్పటి వరకు అవి నిలిచిపోయాయి. ఈ ప్రయత్నాల వెనుక ఎందరో మహానుభావులు, ఋషులు, యోగులు మొదలైన వారి మహాసంకల్పాలు ఉన్నాయి. వాల్మీకి రామాయణాన్ని వ్రాసిన, వ్యాసుడు భారతాన్ని 18 పర్వాలుగా రూపొందించిన అవన్నీ జరిగిన వాటినే వ్రాశారని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా కొంతమంది గొప్పవాళ్ళు తమ ఆత్మకథలను వేరే వారితో వ్రాయిస్తూ ఉంటారు, లేక వారే రాసుకుంటారు. వారి జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను తాము ఎవరెవరితో ఎలాంటి విషయాలను చర్చించుకున్నది, ఎదుటివారి మనస్తత్వాలు, తమను ఎవరు మోసం చేసింది, తాము ఎవరి వల్ల గొప్పవారిమయ్యామో లాంటి ప్రతి సూక్ష్మమైన విషయాలను కూడా వ్రాస్తూ ఉంటారు. మన కళ్ళ ముందే ఎన్నో ఆత్మకథలు, రచనలు చూస్తున్నాం. భారత రామాయణాలను, మిగిలిన పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత మొదలైనవన్నీ జరిగినవే రాశారు. అనేక వేల లక్షల సంవత్సరాల నుంచి ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కాలానుగుణంగా ప్రతి కాలంలోనూ ఎందరో మేధావులు, ఋషులు, యోగులు మొదలైన వారు కొంత వారి భావ తీవ్రతకు అనుగుణంగా చిన్న చిన్న మార్పులు చేస్తూ వచ్చినప్పటికీ అసలు మూల రూపం ఒక్కటే. ఇప్పటికీ కూడా రామాయణములో ఫలానా చోట ఈ విధంగా జరిగి ఉంటుంది, భారతంలో ఫలానా సందర్భంలో ఇలా జరిగి ఉండకపోతే బాగుండేది అనే మీమాంసలకు లోనవుతూ ఉంటారు. మహా తపస్సంపన్నులైన ఋషులు, యోగులు, మరికొందరు మహా ఉపాసకులైన వారు ఇలాంటి మీమాంసలకు లోనైనప్పుడు వారికి అసలు వాస్తవం ఏమిటో తెలుసుకోవాలనే జిజ్ఞాస కలుగుతుంది. కానీ ఎలా తెలుస్తుంది? ఎవరు చెబుతారు? జరిగిన వాటన్నింటినీ యథాతథంగా నమోదు చేసిన వారు ఎవరుంటారు? లక్షల సంవత్సరాల నాటి లేదా వేల సంవత్సరాల నాటి గ్రంథాలు ఎక్కడ లభ్యమవుతాయి? ఎక్కడా లభించకపోవచ్చు. ఒక కుటుంబంలో 10 మంది లేదా ఇద్దరు పిల్లలుంటే ప్రతి పిల్లవాడికి ఎవరి గురించిన వివరాలు వారికే తెలుస్తాయి. మిగతా 9 మంది అన్నదమ్ములు లేక అక్క చెల్లెళ్ళ వివరాలు తెలియకపోవచ్చు. కానీ వారందరికీ జన్మనిచ్చిన కన్నతల్లికి మాత్రం ఆ పిల్లలందరినీ గురించి ప్రతి చిన్న విషయం తెలుస్తుంది.
అదేవిధంగా ఈ విశ్వం సృష్టి జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిపోయిన లక్షల కోట్ల సంవత్సరాల కాలంలో ఏ జీవి ఏ క్షణంలో ఏ ప్రాంతంలో ఏమి చేసింది, ఏ విధంగా ఉన్నది అనే ప్రతి చిన్న వివరం కూడా కాలచక్రములో పొందుపరచబడి ఉంటుందని, వర్తమాన కాలంలో ఏమి జరగబోతుందనే విషయాలు కూడా ఆ కాలచక్రములో సవివరంగా పొందుపరచబడి ఉంటాయని తెలుస్తున్నది. మనకు కనిపించని కాలచక్రములోనికి వెళ్ళి అవసరమైన భూత వర్తమాన వివరాలను తెలుసుకోవాలంటే కాలానికి అధిదేవత కాలచక్ర స్వరూపిణి అయిన శ్రీ కాళీమాత అమ్మవారిని ప్రార్థించాలి. సాధారణ ప్రార్థన చాలదు. అసాధారణమైన సాధన పద్ధతులను అవలంబిస్తూ దేహాన్ని గడ్డిపోచగా భావించి అత్యంత కఠోరమైన తపస్సు చేస్తూ శ్రీ కాళీమాత అమ్మవారిని యోగం ద్వారా ప్రత్యక్షంగా దర్శించగలిగే స్థితిని పొందగలిగిన సిద్ధ సాధకులకు కాలచక్రంలో దాగి ఉన్న అవసరమైన వివరాలను, అంటే వాల్మీకి ఏ విధంగా రామాయణాన్ని వ్రాశాడు, వ్యాసుడు భారతాన్ని వ్రాసిన విధానం ఎలా ఉన్నది, ఇంకా ఇతరులైన ఋషులు ఎలాంటి పుణ్యకార్యాలను ఆచరించారు వంటి విషయాలను దృశ్య రూపంలో దర్శించగలిగే శక్తిని, ప్రాప్తాన్ని కలిగిస్తుంది శ్రీ కాళీమాత. తద్వారా ఆ సిద్ధ సాధకులు తాము దృశ్య రూపంలో దర్శించిన వివరాలను, విషయాలను లోకానికి తెలియజేసే ప్రయత్నం చేస్తారు. పూర్వకాలాలలో అంటే గత యుగాలలో ప్రతి వారు ఎవరో ఒక దేవతను కానీ దేవుణ్ణి కానీ పూజించేవారట, ఆరాధించే ఆచారం ఉన్నదట. వారు రాక్షసులైనా, నగరవాసులైనా, గిరివాసులైనా, ఆటవికులైనా ఎవరినో ఒక దైవాన్ని ఆశ్రయించి బ్రతికేవారట. వేరే దేవుళ్ళంటే వాళ్లకు ఇష్టమున్నా లేకపోయినా తాము నమ్మిన దైవాన్ని మాత్రం ఎంతో నిష్ఠతో కొలిచేవారని తెలుస్తున్నది. ఇలాంటి విషయాలను తెలుసుకోవాలన్నా అందుకు తపశ్శక్తి ఎంతో అవసరం. ఆ కాలంలో దేవతలు లోక కళ్యాణం కోసం, ప్రజలలో శాంతి సౌఖ్యాలను నింపటం కోసం వారు ఏమేమి క్రతువులు, హోమాలు మొదలైన అద్భుత కార్యాలను చేశారో, ఎలా చేశారో, అలా చేసేటప్పుడు ఏమేమి విధానాలను ఆచరించారో, అందుకు అవసరమైన దేవతలను ఏ విధంగా ఆవాహన చేసేవారో, ఎలాంటి నియమనిష్టలను పాటించేవారో మొదలైన ప్రతి చిన్న ముఖ్యమైన విషయాలను ప్రత్యక్షంగా ఆనాటి నిజ రూపాలను, ఘట్టాలను దృశ్య రూపంలో దర్శించి తెలుసుకోగల అతి మహత్తరమైన దివ్యశక్తిని శ్రీ కాళీమాత అమ్మవారే వరంగా ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
ఈ మధ్యకాలంలో ఆధునిక యుగంలో కొంతమంది వ్యక్తులు తాము అందరికీ ప్రత్యేకమైన రీతిలో కనిపించాలని, అందరి దృష్టి తమపైనే ఉండాలని, అందరూ తమను గొప్పగా ఆదరించాలని భావిస్తూ అతి త్వరగా ప్రజల మధ్యకు వెళ్ళటానికి కొన్ని ప్రత్యేకమైన వేషధారణలు వేసుకుంటూ కనిపిస్తున్నారు. సాధారణంగా మహాజ్ఞానులు, ఉద్దండ పండితులు, కారణజన్ములు లేదా తాము అన్నింటినీ విడిచిపెట్టిన సర్వసంగ పరిత్యాగులమని ప్రజలకు అర్థం కావటానికి కొన్ని నియమితమైన వస్త్రాలను ధరిస్తారు. వారిని చూడగానే ముఖ వర్చస్సు, దేహకాంతి అసాధారణంగా ఉంటుంది. అందువలన వారికి సమాజంలో ఉన్నతమైన గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాంటి వారిని దైవాంశ సంభూతులుగా భావిస్తారు. ఒంటి నిండా కాషాయాలు ధరించి, మెడ నిండా రుద్రాక్షమాలలు ధరించినా అలాంటి వారికి సరైన పాండిత్యం, జ్ఞానం లేనప్పుడు సంతోషం, ఆనందం కలగదు. ఎంతసేపు బాహ్యంగా కనిపించే వేషాలకు, ఆడంబరాలకు ప్రాముఖ్యాన్ని ఇయ్యటం వలన అసలు వాస్తవం మరుగున పడే అవకాశం ఉంటుంది. అలా కాక మానసికమైన భావనలో స్వచ్ఛతకు, ఆధ్యాత్మిక భావనలకు స్థానం కల్పించినప్పుడు అదే గొప్ప అలంకారం, అదే గొప్ప వేషధారణ అవుతుంది అని గ్రహించాలి. అలాంటి నిర్మల హృదయులైన వారి ఆనందం ఎంతో బాగుంటుంది. ఆ విధంగా బయటకు కనిపించే అనేకమైన ఆడంబరాలతో కూడిన వేషభాషలకు అతీతమైన ఆత్మానందానికి కారణమైన ఆధ్యాత్మిక విద్యలను శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులకు ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. జీవితానికి అవసరమయ్యే విద్యలను అభ్యసించాలి అంటే దాదాపు 25 సంవత్సరాలు పడుతుంది. అప్పుడే జీవితంలో స్థిరపడటానికి, ఉద్యోగ సంపాదనలకు అర్హతలు లభిస్తాయి. అంతకాలం ఎందుకు పడుతుంది అంటే ఒక్కసారిగా నిచ్చెనపై నుండే చివరి మెట్టుకు ఎవరూ ఎక్కలేరు. కింద నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళుతుంటే అనుభవం వస్తూ ఉంటుంది. చివరి మెట్టుకు వెళ్ళేసరికి పూర్తి అనుభవాన్ని సంతరించుకుంటారు. లౌకికమైన విద్యలకు కూడా విధానం అదే. నీటిలో దిగగానే ఎవరికీ ఈదటం రాదు, సాధన చేస్తేనే వస్తుంది. శ్రద్ధ పట్టుదలను అనుసరించి ఎక్కువ తక్కువ సమయాలు పడతాయి. అలాగే విద్యలు పూర్తిగా నేర్వటానికి కూడా నిర్ణయించబడిన కాలం 25 సంవత్సరాలు. అంతకు ముందుగా సాధించడం కొంచెం కష్టమే. కానీ 25 సంవత్సరాల కాలంలో లౌకికమైన విద్యలను నేర్చుకోవటం వలన వచ్చే తెలివి, జ్ఞానాన్ని మించిన అమితమైన తెలివితేటలను, జ్ఞానశక్తిని శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులైన వారికి కొద్ది రోజుల వ్యవధిలోనే ఎలాంటి చదువు లేకపోయినా సంపూర్ణమైన ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తారని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు ఈ శ్లోకములో వివరించారు. ఇందుకు సాక్షాత్తు శ్రీ గురుదేవులే ఉదాహరణగా నిలుస్తారు. శ్రీ గురుదేవులు పెద్దగా చదవకపోయినా శ్రీ కాళీమాత అమ్మవారి కృప వలన మహాజ్ఞానులు, మహాపండితులు అయ్యారు. లేకపోతే వందల కొద్దీ శ్లోకాలను సంస్కృతంలో ఎలా వ్రాయగలుగుతారు?